Hi friends, welcome back to Dazzling Dheekshitha YouTube channel. ఎప్పట్లాగే మరొక అద్భుతమైన ప్రదేశాన్ని మీకు చూపించడానికి మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నాం అంటే మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాకు చెందినటువంటి కీసర గ్రామంలోని కీసర గుట్టపై ఉన్నటువంటి శ్రీరాముడు ప్రతిష్ఠించిన శివలింగాన్ని చూడడానికి వెళ్తున్నాము. ఇక్కడ మరొక విశేషం ఏంటంటే ఈ గుట్టపైన ఎక్కడ చూసినా కూడా హనుమంతుడు విసిరి పడేసినటువంటి శివలింగాలే కనిపిస్తాయి. మరి శ్రీరాముడు శివలింగాన్ని ఎందుకు ప్రతిష్ఠించాడు, ఈ కీసర గుట్ట నిండా ఎక్కడ పడితే అక్కడ శివలింగాలు ఎందుకున్నాయి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఇప్పటి వరకు మన ఛానల్లో ఎన్నో ప్రముఖ దేవాలయాలని ఇంకా మరెన్నో టూరిస్టు ప్రదేశాలని చూపించడం జరిగింది. ప్రస్తుతం 48,000 సబ్స్క్రైబర్స్ ఉన్నటువంటి మన ఛానల్ని మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని 50,000 మార్కుని చేరేలా చేస్తారని ఆశిస్తున్నాను. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
మీరు ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. మా ప్రతి వీడియో అప్డేట్ మీకు వస్తుంది.
ఇప్పుడు మీరు చూస్తున్నది కీసర గుట్ట యొక్క ఎంట్రన్స్ పాయింట్. ఇక్కడ నుంచి మనం గుట్టపైకి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ కీసరగుట్ట హైదరాబాద్లోని ఉప్పల్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ కీసర గుట్ట నుండి యాదగిరి గుట్ట సుమారు 45 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇప్పుడు మనం టెంపుల్కి చాలా దగ్గరగా వచ్చేసాము. వెనకాల కనిపిస్తుంది చూడండి, అక్కడికే మనం ఇప్పుడు వెళ్ళాల్సి ఉంటుంది. మహాశివరాత్రి రోజున అలాగే కార్తీక మాస పర్వదినాల్లో అనేక మంది శైవ భక్తులు ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు. మార్చి 8న అంటే మహాశివరాత్రి రోజున మేము ఇక్కడికి వెళ్ళాము. నిర్వాహకులు భక్తుల సౌకర్యార్థం ఇక్కడ అనేక ఏర్పాట్లు చేయడం జరిగింది. మేము మధ్యాహ్నం పూట ఇక్కడికి వెళ్ళడం జరిగింది, అందుకే భక్తులు కొద్దిగా తక్కువగా ఉన్నారు. అదే ఉదయం కానీ లేదా సాయంత్రం కానీ అయి ఉంటే ఇంకా ఎక్కువ రష్ ఉండేది. క్యూ లైన్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ సెక్యూరిటీ వ్యాన్లో వస్తువుల్ని చెక్ చేసిన తర్వాతనే భక్తులని క్యూ లైన్లోకి పంపడం జరుగుతుంది. ఇది ఎంట్రన్స్ పాయింట్. అక్కడ దూరంగా ఎగ్జిట్ పాయింట్ కనిపిస్తుంది చూడండి, అక్కడ నుంచి భక్తులు దర్శనం చేసుకున్న తర్వాత కిందికి రావడం జరుగుతుంది.
ఈ స్థల పురాణం ప్రకారం రావణుడిని చంపిన పాపానికి ప్రాయశ్చిత్తం కోసం శ్రీరాముడు ఈ ప్రాంతంలో శివలింగాన్ని ఏర్పాటు చేశాడని పురాణ కథలు చెబుతున్నాయి. దీనికోసం కొండలు, పచ్చదనం చుట్టూ ఉన్నటువంటి ఈ అందమైన లోయను ఎంచుకొని వారణాసి నుండి శివలింగాన్ని తీసుకురావాలని హనుమంతుడికి చెప్పాడు. హనుమంతుడు రావడానికి ఆలస్యం అవడంతో శుభగడియలు సమీపిస్తున్న సమయంలో శివుడు స్వయంగా శ్రీరాముడి ముందు ప్రత్యక్షమై శివలింగం ఇచ్చాడు. అందువల్ల ఆలయంలోని లింగాన్ని swayambu lingam అంటారు. శ్రీరాముడు ప్రతిష్ఠించినందువల్ల ఈ దేవుడిని ramalingeshwara swamy అని కూడా పిలుస్తారు. కొంత సమయం తర్వాత వారణాసి నుండి 101 లింగాలతో హనుమంతుడు వచ్చాడు. తాను తెచ్చిన లింగాలు ప్రతిష్ఠించలేకపోయినందుకు బాధపడుతూ లింగాలని ఆ ప్రాంతమంతా విసిరేశాడు. ఇప్పటికీ కూడా అనేక లింగాలు ఆలయం వెలుపల అన్ని చోట్ల చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. హనుమంతుడి బాధను చూసిన శ్రీరాముడు ఆలయంలో జరిగే పూజల్లో తనకు ప్రాధాన్యత ఇస్తానని మాటిచ్చాడు. లింగం ప్రతిష్ఠించిన కొండని కేసరి కుమారుడు అయినటువంటి హనుమంతుడి పేరు మీదుగా కేసరగిరి అని అన్నాడు. కాలక్రమేణా ఈ పదం రూపాంతరం చెందుతూ కీసరగుట్టగా మారింది. ప్రస్తుతం మనం ప్రధాన ఆలయంలో ఉన్నాము. హనుమంతుడు విసిరేసిన 101 శివలింగాలు ఆలయానికి బయట ఉన్నాయి. వాటిని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ప్రస్తుతం అయితే శ్రీరాముల వారు స్వయంగా ప్రతిష్ఠించినటువంటి స్వయంభు లింగాన్ని మనం ఇప్పుడు చూస్తున్నాము. ఈ ఆలయానికి పక్కనే శ్రీ మారుతి కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కూడా ఉంటుంది. ఆలయం లోపలికైతే వెళ్ళాను కానీ స్వామివారిని వీడియో తీయలేకపోయాను. ఎందుకంటే ఇక్కడ వీడియోస్, ఫొటోస్ అనేవి నిషిద్ధం అని చెప్పేసి బోర్డులు రాసి ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్నది యాగశాల. ఇక్కడ పురోహితులు హోమాలు చేస్తున్నారు. పక్కనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, అలాగే శివ పంచాయతనము, శ్రీరాముల వారి ఆలయాలు ఉన్నాయి. ఎక్కడ చూసినా కూడా photos and videos are not allowed అని చెప్పేసి బోర్డ్స్ కనపడుతున్నాయి. కానీ మన సబ్స్క్రైబర్స్ కోసం ఎలాగోలా వీడియో తీయడం జరిగింది.
చూస్తున్నారు కదా, ఇది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయము. ఈ నరసింహస్వామి ఆలయానికి పక్కనే శివ పంచాయతనము ఉంటుంది. శివ పంచాయతనానికి పక్కనే శ్రీ రామాలయం ఉంటుంది. ఈ ఆలయం బయట ఒక చిన్న ఆంజనేయ స్వామి ఆలయం కనపడుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది పక్కనే ఉన్నటువంటి నాగదేవత ఆలయము. ఈ నాగదేవత ఆలయంలో ఒక పెద్ద పుట్ట, అలాగే కొన్ని నాగదేవత విగ్రహాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయం లోపలికి కూడా వెళ్దాము. ఇప్పుడు మీరు చూస్తున్నది ఏంటంటే లడ్డూ కౌంటర్. ఇక్కడ ఈ ప్రసాద విక్రయ సెంటర్లో మనకి లడ్డు వచ్చేసి 30 రూపీసు, పులిహోర 20 రూపీసు, అలాగే వడ 20 రూపీస్కి వీళ్ళు అమ్మడం జరుగుతుంది. ఇప్పుడు మనం నాగదేవత ఆలయానికి ముందున్నాము. ఇప్పుడు ఆలయం లోపలికి వెళ్ళి అక్కడ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు మనం ఆలయం లోపలికి వచ్చేసాం. చూడండి, ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి విగ్రహము, అలాగే నాగదేవత విగ్రహాలు, వెనకాల ఒక పెద్ద పుట్ట ఉన్నాయి. శివరాత్రి కాబట్టి ఇక్కడ టెంపుల్ని చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. కొంతమంది దాతలు అలాగే స్వచ్ఛంద సంస్థలు కలిసి ఇక్కడికి వచ్చే భక్తులకి వాటర్ ప్యాకెట్స్, అలాగే కాచినటువంటి పాలని కూడా ఇవ్వడం జరుగుతుంది. శివరాత్రి సందర్భంగా ఉపవాసం ఉంటూ రాత్రిపూట జాగారం చేయాలనుకునే భక్తులు ఇక్కడికి చాలామంది వస్తూ ఉన్నారు. సాయంత్రం అవుతుంది కాబట్టి మెల్లమెల్లగా అక్కడ చాలామంది జనం పెరుగుతున్నారు. కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అక్కడ ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది.
ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర నుంచి చూస్తే మనకి ప్రధాన ఆలయం అనేది చాలా అద్భుతంగా కనిపిస్తుంది కదా. మరి ఇంతకీ ఆంజనేయ స్వామి విసిరేసినటువంటి శివలింగాలు ఎక్కడనే కదా మీరు ఆలోచిస్తున్నారు. సో ఇప్పుడు మనం అక్కడికే వెళ్దాం. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం వెనకాలనే ఈ ఖాళీ ప్రదేశాల్లో చాలా చోట్ల మనకి శివలింగాలు కనిపిస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవే హనుమంతుల వారు విసిరేసినటువంటి శివలింగాలు. ఇలాంటి శివలింగాలు మనకి గుట్ట చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ చూసినా కూడా కనిపిస్తూ ఉంటాయి. గుడిలో ఉన్న శివలింగానికి ఏ విధంగా అయితే పూజలు చేస్తారో అలాగే గుడి బయట ఉన్నటువంటి ఈ శివలింగాలకు కూడా అనేక మంది భక్తులు పూజలు చేస్తూ ఉంటారు. ఇక్కడికి వచ్చిన భక్తులు ఈ విధంగా రాళ్ళని ఒకదానిపైన ఒకటి పేర్చి వాళ్ళ కోరికని కోరుకొని అవి నెరవేరిన తర్వాత తిరిగి వచ్చి వాటిని తీసే ఆనవాయితీ ఉంది. ఫ్రెండ్స్, మీరు వీడియోని ఇక్కడ దాకా చూసారంటేనే ఈ వీడియో మీకు నచ్చి ఉంటుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఇంత కష్టపడి వీడియో తీసినందుకు నేను మీ నుంచి ఎక్స్పెక్ట్ చేసేది ఒక లైక్ మాత్రమే. సో ఈ వీడియోని లైక్ చేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. అలా చేస్తే మన ఛానల్లో ఇలాంటి మరెన్నో మంచి వీడియోలు అప్లోడ్ చేసినప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఆ వీడియోని కూడా మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనకి ఇక్కడ శివపార్వతులు, గణపతి, కుమారస్వామి విగ్రహాలు కనపడతాయి. ప్రతి ఏటా శివరాత్రి సందర్భంగా ఇక్కడ మనకి జాతర జరుగుతుంది. కనుక అనేక మంది భక్తులు సుదూర ప్రాంతాల నుండి ఇక్కడ చేరుకొని స్వామివారిని దర్శించుకుంటూ ఉంటారు.
ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి చాలా వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి. ఒకసారి మన ఛానల్లో చెక్ చేయండి. ఎన్నో ప్రముఖ దేవాలయాలని అలాగే చాలా ప్రాధాన్యత ఉన్నటువంటి ప్రముఖ కట్టడాలని మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. సో వాటిని కూడా మీరు చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇక ఇంతే. మనం మళ్ళీ మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Bye bye.